మార్గం మార్గం యేసే సత్యం సత్యం యేసే జీవం జీవం యేసే సర్వం. శరణమురా ఓ సోదరా, యేసు ధ్యానమే జీవమురా ఓ సోదరి, యేసు నామమే శరణమురా ఓ సోదరా, యేసు ధ్యానమే జీవమురా ఓ సోదరి. యేసు ప్రభువే దయాసాగర్, యేసు ప్రభువే దయాసాగర్. గుడ్డలనిచ్చు పోషించు దేవుడని, పాడి పంటలనిచ్చు పాలించు దేవుడని, గుడు
సమస్తమైన జనులారా, పాపము పాపముతోటి శాపముతోటి నిండిన మన జీవితాలకు, ప్రయాసపడి భారం మోస్తున్న మన జీవితాలకు వచ్చాడు. కానీ మనం ఏం చేస్తున్నామంటే మన యొక్క పాపాలు, మన యొక్క భారము మనమే మోస్తున్నాము. దేవుని యొక్క ఇలాగే దేవుని యొక్క బిడ్డల ద్వారా దేవుని యొక్క మాటలు విన్నా మేము దేవుని యొక్క సన్నిధికి వచ్చి దేవుణ్ణి మా సొంత రక్షకుడుగా మేము చేర్చుకొని దేవుని పాదాల చెంతకు మేము వచ్చినప్పుడు ప్రభు మమ్మల్ని ఆశీర్వదించడం మొదలుపెట్టాడు.
మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆయన మనలను చేసినవాడు, ఈ సృష్టిని చేసినవాడు. అదిగో అక్కడ కొండ కనపడుతుంది, ఆయనే చేశాడు. అటువంటి గొప్ప దేవుడి లోకములో ఎవరైనా ఉన్నారంటే కేవలం యేసుక్రీస్తు మాత్రమే. అలాగే మన పాపముల కొరకు ఆయన శిలువ కొయ్యపై మరణించి
పనుల్ని మీరు దీవించండి. వారి కుటుంబాల మీద మీ యొక్క ఆశీర్వాదాన్ని కమ్మమని ఆజ్ఞాపిస్తున్నాము తండ్రి. అవును తండ్రి, ఏ గృహం అయితే దేవుని చేత ఆశీర్వదింపబడతాదో, ఏ కుటుంబం అయితే పాప జీవితంలో ఉంటూ దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకోలేకపోతున్నాము. ప్రియ బిడ్డలారా, ఆలోచించండి.
రక్షకుడిని పంపెదనని ఏదెను తోటలో వాగ్దానము చేసెను. ఏలయనగా మనకు కుమారుడు అనుగ్రహింపబడును, ఆయన భుజము మీద రాజ్యభారముండును. అనగా ఆయన మన పాప భారాన్ని భరిస్తాడు.
ఎంతో ప్రేమించి మమ్మల్ని తోడుకొచ్చిన దాన్ని బట్టి మీకే వందనాలు.
ఇక్కడ పరిచయం చేస్తున్న సేవకులు సేవకులు బట్టి మీకే వందనాలు తండ్రి. ఎంతసేపు ఈ మాట విన్న ఈ గ్రామస్తులను మరోసారి మీరు గుర్తు చేసుకోండి అయ్యా తండ్రి.
దేవుని యొక్క మాటలు వినడానికి, దేవునిలో ఎదగాలి అంటే దేవునితో ఎలా జీవించాలి అని తెలుసుకోవాలి అని అనుకుంటే సేవకులు ఇక్కడికి వస్తూ ఉంటారు. ప్రార్థన నడిపి దేవుడు మీ అందరి జీవితంలో కూడా చేయడానికి సమర్థుడు. మీ చేతి పని కానీ మీ జీవితంలో ఏది ఇంకా అని ప్రభా నీ సన్నిధికి ప్రభా నీ కుమార్తె వచ్చి ఉండగా మరొకసారి ప్రభా నీ కుమార్తె జీవితంపై మీరు కనికరపడండి.
స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా.
వారి జీవితాల్లో మీరు కనికరపడండి ప్రభా.
అవును ప్రభువా, చేయండి ప్రభువా.
వారి జీవితాల్లో మీరు ఆశ్చర్య కార్యము చేయండి. మీరే నిజమైన దేవుడని నమ్మేవారు నమ్మినట్లు వినేవారి చెవులు గింగిరమనేటట్లుగా ప్రభా ఈ గ్రామంలో ఆశ్చర్య కార్యము చేయండి.
చేయండి.
ఉదయం లెగిసి సాయంత్రం వరకు కూడా చిన్న బిడ్డల నుంచి పెద్దవారి వరకు, ముసలి వారి వరకు, వృద్ధాప్యంలో ఉన్న వారి వరకు ప్రతి ఒక్కరికి కూడా ప్రయాసతో కూడిన జీవితం. జీవితాలకి సంతోషం లేదు, ఆనందం లేదు.